Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ ట్వంటీ వన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? చైతన్య మాధవిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళేసరికి వేదని ఇంకా జనరల్ వార్డ్కి షిఫ్ట్ చేయరు. మాధవి నిర్మలమ్మ బాబురావుతో మాట్లాడుతూ ఉంటుంది. చైతన్య వెళ్ళి డాక్టర్ని కలిసి తన కండిషన్ అడుగుతాడు. చాలా వీక్గా ఉంది, ఇంకా అన్కాన్షియస్లోనే ఉంది కాబట్టి ఈవినింగ్ వరకు జనరల్కి షిఫ్ట్ చేస్తాం, ప్రస్తుతం ఐసీయూలోనే అబ్జర్వేషన్లో ఉంచాలి అని డాక్టర్ అంటాడు. అది విని చాలా టెన్షన్గా చూస్తాడు చైతన్య. దానికి డాక్టర్, టెన్షన్ ఏమీ లేదు సార్, తొందరలోనే రికవరీ అవుతుంది, షీస్ వెరీ ఫైన్ అని చెప్తాడు డాక్టర్. వెయిటింగ్ రూమ్లోకి వచ్చి వేద విషయం చెప్పి నిర్మలమ్మ బాబురావుతో, నిన్న నైట్ నుంచి మీరు ఇక్కడే ఉన్నారు, మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అయి రెస్ట్ తీసుకోండి, ఇక్కడ నేను ఉంటాను, మళ్ళీ సాయంత్రం రండి అని అంటాడు చైతన్య. నిర్మలమ్మను పంపించి నేను ఉంటాను సార్, మీకు ఎందుకు రిస్క్, నిన్న నైట్ కూడా మీకు నిద్ర లేదు అంటాడు బాబురావు. పర్వాలేదు బాబురావు, నువ్వు వెళ్ళు, రెస్ట్ తీసుకొని ఈవినింగ్ వచ్చేయి, ఇవాళ కూడా హాస్పిటల్లోనే ఉంటుంది కదా వేద అన్నాడు చైతన్య. దాంతో వాళ్ళు వెళ్ళిపోతారు. మధ్యాహ్నం మూడు తర్వాత స్పృహలోకి వస్తుంది వేద. డాక్టర్ కండిషన్ చూసి జనరల్ వార్డులోకి షిఫ్ట్ చేస్తాడు. నర్సు విషయం చెప్పగానే చైతన్య మాధవి వేదని కలవడానికి వెళ్తారు. ఫేస్ మొత్తం వాడిపోయి ఎంతో నీరసంగా కనిపిస్తుంది వేద. మాధవిని చూడగానే ఆంటీ అంటూ చెయ్యి పట్టుకుంది. ఇప్పుడు ఎలా ఉంది వేద అని అడుగుతుంది మాధవి. కడుపులో నొప్పిగా ఏమీ లేదు, కానీ ఇక్కడ బ్యాండేజ్ ఉన్న చోట చూపిస్తూ ఏదో బరువు పెట్టినట్టుగా ఉంది, కొంచెం నొప్పిగా కూడా ఉంది, అక్కడ ఏమైంది ఆంటీ అని అడిగింది నీరసంగా వేద. చైతన్యకు వేదను అలా చూసేసరికి చాలా బాధ అనిపిస్తుంది. బట్ చాలా కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఏమీ లేదు వేద, నీకు కడుపు నొప్పి వచ్చింది కదా, ఆ నొప్పి తగ్గడానికి చిన్న ఆపరేషన్ చేశారు, భయపడాల్సింది ఏమీ లేదు, రెండు రోజులలో తగ్గిపోతుంది, నువ్వేం టెన్షన్ పడకు అంటుంది మాధవి ఓదారుస్తూ. నాకు భయమేస్తుంది, మామయ్యని చూడాలని ఉంది అంటూ ఏడుస్తుంది వేద. వేద ఏడవకమ్మా, భయపడాల్సిన అవసరం లేదు, ట్రీట్మెంట్ అయిపోయింది, కడుపు నొప్పి కూడా ఇక రాదు, ఏడిస్తే స్టిచెస్ కదులుతాయి, ఏడవకు అని ఊడుకోబెట్టింది మాధవి. నిర్మలమ్మ బాబురావును అడుగుతుంది వేద. వాళ్ళు ఇప్పుడే వెళ్ళారు, కాసేపట్లో వచ్చేస్తారు, నువ్వు రెస్ట్ తీసుకో, ఏమీ ఆలోచించకు అని చెప్తాడు చైతన్య.
కొద్దిసేపు మాట్లాడిన తర్వాత వేద మళ్ళీ మత్తుగా నిద్రపోతుంది. చైతన్య డాక్టర్ని కలుస్తాడు. డ్యూటీ డాక్టర్ అంతా చెక్ చేసి బానే ఉంది సార్, రేపు మార్నింగ్ డిశ్చార్జ్ అంటుంది. ఈవినింగ్ వేద లేచేసరికి జనరల్ వార్డ్లో ఉంటుంది మాధవితో. నిర్మలమ్మ బాబురావు వచ్చేసి ఉంటారు. చైతన్య అప్పుడే బయటికి వెళ్తాడు. డాక్టర్ వచ్చి వేదాని రెండు అడుగులు నడిపించి ఆ తర్వాత కాఫీ తాగించమని చెప్పి వెళ్ళిపోతుంది. ఆంటీ మధ్యాహ్నం లంచ్ చేశారా లేదా అని అడుగుతుంది వేద. ఆ తిన్నాం, ఇక్కడే గంగా తీసుకొచ్చింది నాకు చైతన్యకి ఫుడ్ అని చెప్తుంది మాధవి. అప్పుడు గమనిస్తుంది తనున్న రూమ్ చాలా పెద్దగా ఉంది. ఒకవైపు బెడ్, పేషెంట్తో ఉన్న వాళ్లకు మరొక బెడ్, ఒకవైపు సోఫా సెట్, పెద్ద T V, fridge, water filter, A C అన్నీ ఉన్నాయి. అది హాస్పిటల్ వార్డ్లా అనిపించలేదు, ఏదో హోటల్ రూమ్లో ఉన్నట్టుగా అనిపించింది. నా కోసం చాలా ట్రబుల్ తీసుకుంటున్నారా ఆంటీ, నాకు పర్లేదు ఇప్పుడు, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, వీళ్ళు వచ్చేశారు కదా అంటుంది వేద మొహమాటంగా. నాకేమీ ఇబ్బంది లేదు, ఇప్పుడంటే అన్నావు కానీ మరొకసారి అంటే ఊరుకోను నివేద అంటూ కోప్పడి కాఫీ తాగించింది వేదకి. నివేద ఎందుకో డల్గా ఉన్నట్టు అనిపించింది మాధవికి. ఏమైంది వేద, మా మామయ్య లేడు అని బెంగ పెట్టుకున్నావా, నేను ఉన్నాను కదా అంది మాధవి లాలనగా. అదేం లేదాంటీ, నేను బాగానే ఉన్నాను, thank you అంది నవ్వుతూ వేద. అలా సాయంత్రం వరకు గడిచిపోయింది. నైట్ నిర్మలమ్మ మాధవిని పంపించేసి బాబురావు చైతన్య మాత్రమే ఉంటారు ఆ రోజు నైట్కి. వేదకి ప్రాబ్లం కాకుండా స్పెషల్ సిస్టర్ని కూడా నైట్కి డ్యూటీలో ఉంచుతాడు మన హీరో గారు. చైతన్య మార్నింగ్ లేచి డిశ్చార్జ్ చేసే టైంకి వస్తానని బాబురావుకి చెప్పి ఇంటికి వెళ్ళిపోతాడు. చైతు ఇంటికి రాగానే మాధవి ఎదురొచ్చి వేదకు ఎలా ఉంది అని అడుగుతుంది. బానే ఉందమ్మా, నైట్ బాగానే పడుకుంది అని చెప్తాడు. మళ్ళీ డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తామన్నారు డాక్టర్ అని అడుగుతుంది. టెన్ టు లెవెన్ అవుతుంది, నువ్వు వస్తావా హాస్పిటల్కి అని అడిగాడు చైతు. వస్తాను, నువ్వు ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకో, ఇద్దరం టిఫిన్ చేసి వెళ్దాం అంటుంది మాధవి. ఇక హాస్పిటల్కి వెళ్ళేసరికి మాధవి ఫ్రెష్ అప్ అయి పేషెంట్ డ్రెస్ తీసేసి చూడీదార్లోకి మారిపోతుంది. చైతన్యను చూడగానే డాక్టర్ వచ్చి ఫార్మాలిటీస్ కంప్లీట్ అయ్యాయి, పేషెంట్ని తీసుకెళ్ళండి సార్ అంటాడు. వేద టిఫిన్ చేశావా, టాబ్లెట్లు వేసుకున్నావా అని అడుగుతుంది మాధవి.
ఇప్పుడే వేసుకున్నాను ఆంటీ అంటుంది వేద చాలా నీరసంగా. ఇక వెళ్దాం అంటూ చైతన్య బాబురావు వస్తారు. నిర్మలమ్మ హోమ్కి ఫోన్ చేసి రూమ్ శుభ్రం చేశారా అని కనుక్కుంటుంది. అది విని మాధవి రూమ్కి వద్దు, మా ఇంటికి తీసుకెళ్తాను, అక్కడైతే ఎలాంటి డిస్టర్బ్ ఉండదు వేదకు అని అంటుంది. షాక్ అవుతాడు చైతన్య. తనకి కూడా ఇంటికి తీసుకెళ్లాలని ఉంది, కానీ ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. మీకెందుకండి ఇబ్బంది, మేము చూసుకుంటాము వేదాని. ఇప్పటి వరకు చైతన్య బాబు చాలా సహాయం చేశాడు. ఆ రోజు రాత్రికి ఆ కష్టం ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలేదు. ఆ టైంలో దేవుళ్ళ వచ్చాడు చైతన్య బాబు. ఇంకా మీరు ఇంటికి తీసుకెళ్తాను అంటున్నారు అంటుంది నిర్మలమ్మ. అవునమ్మా, ఇప్పటి వరకు చేసిన సహాయం చాలు, ఇక మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేం అంటాడు బాబురావు. వాళ్ళ మాటలు విన్నాక మాధవి అంటుంది, మాకేం ఇబ్బంది లేదు, బద్రి అన్నయ్య వెళ్ళేటప్పుడు నాకు చెప్పి వెళ్ళాడు వేదాన్ని చూసుకోమని. పైగా తనకి ఇప్పుడు ఆపరేషన్ జరిగింది. ఈ పరిస్థితులలో నేను వేదని వదలలేను. బద్రీనాథ్ గారు వచ్చాక నేను తనని పంపిస్తాను, అప్పటి వరకు తను నా దగ్గరే ఉంటుంది అని గట్టిగా చెప్తుంది మాధవి. ఇక వాళ్ళు ఏమీ మాట్లాడలేక సరే అమ్మా మీ ఇష్టం అంటారు. మొత్తానికి చైతన్య చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. డ్యాన్స్ కూడా చేయాలనిపిస్తుంది, అంత హ్యాపీగా ఉన్నాడు. ఇంట్లోనే ఉంటుంది వేద. అబ్బా ఇది ఎంత మంచి విషయం అనుకుంటాడు మనసులో. ఇంటికి వచ్చేసరికి గంగ ఎదురు చూస్తూ ఉంటుంది. వాళ్ళు రాగానే ఎర్ర నీటిలో దీపం వెలిగించి దిష్టి తీసి పారబోస్తుంది. మాధవి పక్కన రూమ్ అరేంజ్ చేస్తారు వేద కోసం. రూమ్లోకి వెళ్ళగానే ఫేస్ వాష్ చేసుకొని డ్రెస్ మార్చుకోమని చెప్పి ఒక నైట్ సూట్ తీసిస్తుంది మాధవి నిర్మలమ్మకి. డ్రెస్ చేంజ్ చేసుకొని గంగా ఇచ్చిన జ్యూస్ తాగి వేద పడుకొని పోతుంది. నిర్మలమ్మ ఇక నేను వెళ్తాను మేడం, ఈవినింగ్ వస్తాను అంటుంది. లంచ్ చేసి వెళ్ళండి అంటుంది బాబురావు నిర్మలమ్మను మాధవి. కానీ హోంలో చాలా పనులు ఉన్నాయి మాధవమ్మ, సుధమ్మ కూడా లేదు అని చెప్పి ఇద్దరు వెళ్ళిపోతారు. ఈవినింగ్ వరకు వేద లేవదు. తను లేచే టైంకి విండో నుంచి చైతన్య కనిపిస్తాడు. హాల్లో కూర్చొని ల్యాపీలో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. నిద్ర లేవగానే తనని చూడడం వేదకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాగే చూస్తూ కూర్చుంది. తననెవరో చూస్తున్నట్టు అనిపించి చైతన్య తలెత్తి చూస్తాడు. ఎదురుగా వేద కనిపిస్తుంది. అప్పటి నుంచి ఎదురు చూస్తుంటే ఇప్పుడు లేచిందా అని మనసులో అనుకుంటూ గంగని పిలిచి వేద లేచింది, తనకి ఏం కావాలో చూడు అని ఆర్డర్ వేస్తాడు. వేద ఫ్రెష్ అప్ అయి జ్యూస్ తాగుతుంది.
డిన్నర్ టైం అయ్యాక మాధవి వేద రూమ్లోకి వచ్చి నేను ఇక్కడ పడుకోనా వేద అని అడుగుతుంది. వద్దమ్మా, నేను పడుకుంటాను. తెల్లవారుజామున నేను లేచినప్పుడు మిమ్మల్ని పిలుస్తాను, అప్పుడు మీరు వచ్చి పడుకోండి అంటుంది గంగ. వేద కూడా ఆంటీ నాకేం ప్రాబ్లం లేదు, మీరు మీ రూమ్లో పడుకోండి, గంగ నాతో పాటు ఉంటుంది కదా అంటుంది. సరే అని నవ్వుతూ వేద నుదురుపై ముద్దు పెట్టుకుని గుడ్ నైట్ తల్లి అని చెప్పి వెళ్ళిపోతుంది మాధవి. గంగా కూడా తన డ్ర దుప్పట్లు తెచ్చుకోవడానికి వెళ్తుంది. మాధవి చేసిన చర్యకు వేదకు కళ్ళల్లోకి నీళ్లు వచ్చేస్తాయి. తను కళ్ళు తుడుచుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన చైతన్య చూసి వేద ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అడుగుతాడు. ఏం లేదని తల అడ్డంగా ఊపుతుంది వేద. నిజం చెప్పు, కడుపులో నొప్పిగా ఉందా, డాక్టర్ని పిలవనా అని భయపడుతూ అడుగుతాడు చైతు. నిజం ఏం లేదండి, ఊరికే అంటుంది ఏం చెప్పాలో తెలియక వేద. ఊరికనే ఎవరైనా ఏడుస్తారా, నువ్వు నిజం చెప్తున్నావా లేక మమ్మీని పిలవనా అని అడుగుతాడు. నిజం చెప్తున్నా, నాకు ఏ ప్రాబ్లం లేదు, ఊరికనే కళ్ళల్లోకి వాటర్ వచ్చాయి అంతే అనేలోపు నువ్వు ఇలా చెప్పావు మామ్ అని గట్టిగా పిలుస్తాడు చైతన్య. చైతన్య చేతిని గట్టిగా పట్టుకొని ఆపుతుంది. ప్లీజ్ ప్లీజ్ చెప్తాను నేను, ఆంటీని పిలవకు అంటుంది వేద. పక్కనే బెడ్ పైన కూర్చొని తన కళ్ళలోకి చూస్తూ చెప్పు, ఎందుకు ఏడ్చావు అని అడుగుతాడు మళ్ళీ చైతన్య. తను నవ్వుతూ చైతు కళ్ళల్లోకి చూస్తే అదే అర్థం కావడం లేదు, టాబ్లెట్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉండొచ్చా అని మళ్ళీ తను క్వశ్చన్ చేస్తుంది నివేద కొంటెగా. నివేద తనను టీజ్ చేస్తుందని అర్థమైన చైతన్య అవునా, నాకు తెలిసి టాబ్లెట్ సైడ్ ఎఫెక్ట్స్ అయితే కళ్ళల్లోకి నీళ్లు రావే, స్పెషల్లీ అమ్మాయిలకు, అది వేరే రకంగా ఉంటుంది అంటాడు. అవునా, ఎలా ఉంటుంది అది అర్థం కాక అడుగుతుంది టాపిక్ మార్చడానికి వేద. అది ఎలా ఉంటుందంటే తనకు నచ్చిన అబ్బాయి కనిపిస్తే వెంటనే హగ్ ఇచ్చి బుగ్గలు రెండు రుద్దేసి నాన్ స్టాప్గా వన్ అవర్ కిస్ చేస్తారంట అని అమాయకంగా ఫేస్ పెట్టి చెప్తాడు చైతు. కోపంగా చూస్తుంది వేద చైతన్యని. అప్పుడే గంగ గ్లాస్ పాలు తీసుకొని వచ్చి తాగండమ్మా అంటూ వేదకి ఇస్తుంది. నాకొద్దు, ఇందాకే ఫుల్గా తిన్నాను ప్లీజ్ అంటుంది వేద గ్లాస్ పక్కన పెట్టి. లేదమ్మా తాగాల్సిందే, లేకపోతే అమ్మగారికి చెప్తాను అంటుంది గంగ. అవును గంగా పిలు, నువ్వు మమ్మీకి పాల గ్లాస్ గురించి చెప్పు, నేను ఇంకో విషయం చెప్తా అంటాడు చైతన్య గంగని రెచ్చగొడుతూ. ఏ ఏ విషయం చెప్తారు, రోడ్డు మీద విషయమా లేక ఇప్పుడు ఏడ్చిన విషయమా? కన్ఫ్యూజ్గా చైతన్యని చూస్తూ మనసులో అనుకుంటుంది వేద.
రెండు విషయాలు అంటాడు టపీమని చైతన్య. తనకి ఫేస్ రీడింగ్ కూడా తెలుసా అనుకుని కామ్గా గ్లాస్ తీసుకొని తాగుతుంది. ఏంటిది అన్నట్టుగా ఆశ్చర్యంగా గంగ చూస్తుంది చైతన్య వైపు. ఏం లేదు అన్నట్టు సైగ చేశాడు చైతన్య. ఏమైంది వేద, ఎనీ ప్రాబ్లం అడుగుతాడు గ్లాస్ పక్కన పెడుతుంటే వేదని చైతన్య. ఏం లేదు, అందరూ బ్లాక్మెయిలింగ్ చేసి బతికేస్తున్నారు ఈ మధ్య అంటుంది ఉక్రోషంగా వేద. నవ్వుకుంటారు చైతన్య, గంగ. నైట్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. గంగా ఫుల్గా నిద్రపోతుంది కింద. వేదకి మాత్రం నిద్ర రావడం లేదు, మధ్యాహ్నం పడుకున్నందుకేమో. పైన చైతన్య పరిస్థితి దాదాపు అదే. వర్క్ చేసిన తర్వాత బెడ్పై వాలగానే వేద గుర్తుకొస్తుంది. తనని చూడాలని అనిపించి మెల్లిగా కిందికి వస్తాడు. తన రూమ్లోకి తొంగి చూస్తాడు. బెడ్ ల్యాంప్ కాంతిలో వేద రైట్ సైడ్ కింద గంగ పడుకొని ఉంది. వేద బెడ్పై చేతులు కాళ్ళు ఆడిస్తూ పడుకుంది. అలా చూడగానే ఇంకా పడుకోలేదా నా బంగారం అనుకుంటూ మెల్లిగా లోపలికి వస్తాడు. వేద చైతన్యాన్ని చూడగానే లేచి కూర్చొని మీరా అనేలోపు తన చేత్తో వేద నోటిని మూసి సైలెంట్గా ఉండమని లో వాయిస్లో చెప్తాడు. ఎందుకు వచ్చారు అని మెల్లిగా అడుగుతుంది. నీతో మాట్లాడాలని వచ్చాను అంటూ పక్కనే వచ్చి తన లెఫ్ట్ సైడ్ కూర్చుంటాడు నవ్వుతూ చైతు. వెళ్ళిపోండి, ఎవరైనా చూస్తే బాగోదు, గంగ ఇక్కడే ఉంది ప్లీజ్ అంటుంది మెల్లిగా వేద. ఎవరూ రారు, నువ్వేం భయపడకు. గంగా అయితే నీకు మళ్ళీ కడుపు నొప్పి వచ్చి ఏడ్చి బతిమాలినా తను లేవదు, అంత నిద్ర పిచ్చిది. నువ్వు కంగారు పడకు వేద, పడుకో అంటూ తనను పడుకోబెట్టి చైతన్య కూడా తన పక్కనే పడుకుంటాడు. మీరు ఇలా వచ్చి నా పక్కన పడుకోవడం ఏమైనా బాగుందా అని చాలా నెమ్మదిగా అడుగుతుంది వేద. చాలా బాగుంది, ఆ విషయం వదిలేయ్, ఒక్కటి చెప్పు, నువ్వు ఎందుకు ఏడ్చావు అంటూ తన వైపు తిప్పుకొని వేదని అడుగుతాడు చైతన్య. వేద సైలెంట్గా పడుకొని చూస్తూ ఉంటుంది. ఏంటి చెప్పవా నాకు, ఏమైంది, మీ మామయ్య గుర్తుకొచ్చాడా అని లాలనగా అడుగుతాడు చైతన్య. వేద కళ్ళల్లో నీళ్లు వస్తాయి తనలా అడిగేసరికి. అదిగో మళ్ళీ, మనం ఫ్రెండ్స్ కదా, చెప్పు ఏమైంది అని తన కన్నీళ్లు తుడుస్తూ అంటాడు. అమ్మ పడుకోపోయే ముందు నన్ను ఇక్కడ నుదురు వైపు చూపించి కిస్ చేసింది, అలా చేసేసరికి నాకు ఏడుపు వచ్చేసింది అంటుంది Veda. You mean happy tears అని అడుగుతాడు చైతన్య. అవును అన్నట్టు తల ఊపుతుంది. ఆంటీ అనకుండా అమ్మ అన్నావు చూడు, నీకు కూడా మా మమ్మీ అమ్మ అయిపోయింది, ఏడవకు ఇక పైన అని తన బాధ అర్థమైనా ఇంకా బాధ పెట్టడం ఇష్టం లేక అంటాడు చైతన్య. అవును అన్నట్టుగా తల ఊపుతుంది నవ్వుతూ వేద.
సరే ఇప్పుడు నొప్పి ఎలా ఉంది అని అడుగుతాడు. స్టిచెస్ కదా, బాగా నొప్పిగా ఉంది అంటూ కడుపు పైన చేయి పెట్టుకొని చూపిస్తుంది వేద. వేద అక్కడ నేను ఒకసారి చూడనా అంటాడు చైతన్య. సైలెంట్గా ఉంటుంది, సమాధానం చెప్పదు వేద. ఏమైంది చెప్పు, ఒక్కసారి చూడనా మళ్ళీ అడుగుతాడు చైతన్య. నాకు సిగ్గుగా ఉంది అంటూ ఆగిపోతుంది వేద. నేను నిన్ను టచ్ చేయను, జస్ట్ చూస్తా అంతే అంటాడు చైతు. సరే అని తలూపి కళ్ళు గట్టిగా మూసుకుంది వేద. తన నైట్ సూట్ లో ఉంటుంది. షర్ట్ పైకి కొంచెం తప్పించి చూస్తాడు. అరచేయి మందాన తెల్లటి ప్లాస్టర్ కడుపుకి రైట్ సైడ్ వేసి ఉంది. ఇక్కడయ్యిందా నీకు సర్జరీ అంటూ చూస్తాడు చైతు. అతని మాట విని నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంది వేద. నాకు చిన్నప్పుడు ఎక్కడైనా గాయమైతే మమ్మీ అక్కడ కిస్ చేసి తగ్గిపోతుంది అనేది. నాకు తొందరగా తగ్గిపోయేది కూడా. నేను ఇప్పుడు అలాగే చేస్తాను, నీకు తొందరగా తగ్గిపోతుంది అంటూ నెమ్మదిగా బ్యాండేజ్ పై కిస్ చేస్తాడు చైతన్య. వేద వెంటనే పైకి లేచి తనకు తెలియకుండానే చైతన్యని గట్టిగా చేసుకుంటుంది. చైతన్య చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. కాసేపటికి తను ఏం చేస్తుందో అర్థమయ్యాక అతన్ని వదిలేసి దూరం జరిగి, ఇక మీరు వెళ్ళిపోండి, ఎవరైనా చూస్తే బాగుండదు అంటుంది నెమ్మదిగా. అంతేనా, ఇంకేమీ లేదా చెప్పేది అని అడుగుతాడు చైతు. ఏం చెప్పాలి అంటుంది తల పక్కకి తిప్పుకొని తలొంచుకొని. అది నీ మనసుకి తెలుసు అంటూ తనని జాగ్రత్తగా పడుకోబెట్టి బెడ్షీట్ నిండా కప్పి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతాడు చైతన్య. చైతన్య వెళ్ళిన వైపే చూస్తూ, నాకు తెలియకుండానే నేను నీకు దగ్గరవుతున్నాను. ఇది రైటో రాంగో నాకు తెలీదు, కానీ నా మనసులో మాత్రం మీరే ఉన్నారు. ఇది ఎక్కడికి దారి తీస్తుందో తెలీదు. అలా అని నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా అంటూ ఏడుస్తూ చైతన్య ఆలోచనలతో ఎప్పటికో నిద్రపోతుంది వేద. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.